బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక విప్లవ రథసారథి, మానవ హక్కుల పరిరక్షకుడు, విద్యావేత్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా అనంతపురం నందు మున్సిపల్ ఆవరణలో ఎస్ఐ చర్చి ఎదురుగా ఉన్నటువంటి విగ్రహానికి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, వివిధ పార్టీ నాయకులు ఇక్కడ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మహోన్నతమైన వ్యక్తి. దారిద్ర్యము, అంటరానితనంతో జీవిస్తున్న అణగారిన వర్గాలకి, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అభివృద్ధి బాటలో నడిపించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. జగ్జీవన్ రామ్ 1808వ సంవత్సరం నందు బీహార్లో చాంద్ జిల్లా చాంద్ గ్రామంలో పుట్టి వివక్షతకు, అంటరానితనానికి మగ్గి ఉన్నతమైన చదువులు చదివి ఎంతో ఉన్నతంగా ఎదిగినటువంటి జగ్జీవన్ రామ్ అతని ఆశయాలు నెరవేర్చే విధంగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలో ఐక్యత చెందే విధంగా బడుగు బలహీన వర్గాల ఆశయ సాధన కోసం అతను చేసిన కృషి మరువలేనిది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు రాజ్యాధికారంగా చేపట్టినప్పుడే మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అభివృద్ధి చెందుతాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, రాజ్యాంగ రచన ద్వారా మను సిద్ధాంతాన్ని సమాధి చేశాను, కానీ మనిషి ఆలోచనలో మాత్రము జగ్జీవన్ రామ్ భారత రాజ్యాంగాన్ని విముక్తి చేశారు. రాజ్యాంగాన్ని విముక్తి చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అభివృద్ధి చెందే విధంగా మనం ముందుకెళ్లాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ మాట అన్నారు. అందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో దేశం అభివృద్ధి చెందుతుందని మాదిగ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు లవకీశ్వరయ్య నాయకత్వంలో ఏపీ ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో మేము ఇక్కడ పూలమాలలు వేసి జగ్జీవన్ రామ్ ఆశయ సాధన కోసం నిరంతరము పనిచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు మాదిగలకు సమన్వయం చేస్తామని మాదిగ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మాదిగ హక్కుల పరిరక్షణ సమితి మా మధు మాదిగ అన్న ఆధ్వర్యంలో మేమంతా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.